Welcome to Durga wonders channel. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. అత్తాకోడలు అరిసెలు ఉండే టేస్ట్ చూద్దాం రండి. ముందుగా బియ్యాన్ని 1 కేజీ బెల్లానికి 3 దవ్వల పైన అంటే 4 దవ్వలు పోసుకోవాలి. అంటే పాకం అటు ఇటుగా ఉన్న పిండి సరిపోతుంది. 4 దవ్వలు బియ్యం పోసుకుని బాగా నానబెట్టుకోవాలి. అంటే మ్యాక్సిమం 2 రోజులు నానబెట్టుకోవాలి. మనకి ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఎవరికైనా కేజీ అరిసెలు 300 కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనకి కట్టెల పొయ్యి మీద వండిస్తారు. మీకు ఆల్రెడీ ప్రొసీజర్ చూపిస్తారు చూడండి. ఇప్పుడు వాళ్ళు చాలా నీట్గా కంఫర్ట్గా అన్నీ. ఇప్పుడు పిండి 2 రోజులు నానబెట్టుకుని పిండిని ఇలా ఆడించుకుని కేజీ బెల్లం కొంచెం కచ్చబిచ్చగా చితకొట్టేసుకుని గిన్నెలో వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత మొత్తం బెల్లం అంతా గిన్నెలో వేసేసుకోండి. వీళ్ళు ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వండుతారు. ఇద్దరు అత్త కోడళ్ళు వండుతారు. చాలా సంవత్సరాల నుంచి వండుతున్నారు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కేజీ 300. మన తాడేపల్లిగూడెం రూరల్ గ్రామంలోనే ఉంటారు. ఇప్పుడు ఈ బెల్లాన్ని పొయ్యి మీద పెట్టేసుకుని ఒక లోటా నీళ్లు పోసుకోండి. పోసుకుంటే మొత్తం అది బెల్లం అంతా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత మనకి చూడండి ఇలాగ దగ్గరికి అయిపోయి ఉడుకుతూ ఉంటుంది. అది అలా వస్తుంది చూడండి. దాన్ని కొంచెం ఒక వాటర్లో కంచంలో నీళ్లు పోసుకుని దాంట్లో చూస్తే ఉండలాగా అయిన తర్వాత కొంచెం వాటర్ నూనె పోసుకుని దాంట్లో పిండి వేసుకుంటూ ఉండాలి. పిండి వేసుకున్న తర్వాత కొంచెం 2 గుప్పులతో పోసుకోవాలి, ఎక్కువ ఎక్కువే పోసుకోవాలి. మనకి వీళ్ళు కేజీ 300 రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్తోనే వండిస్తారు. హోమ్ డెలివరీ చేస్తారు. కావాల్సిన వాళ్ళు దయచేసి ఎవరికైనా ఈ నెంబరు కాంటాక్ట్ చేయండి. తాడేపల్లిగూడెం చుట్టుపక్కల గ్రామాలకి ఎక్కడైనా సప్లై చేయగలరు. ఇద్దరు అత్తాకోడళ్ళు. జస్ట్ మన యాక్చువల్గా డిఎస్సి క్లాసెస్ స్టార్ట్ చేసాము. వీళ్ళ రిక్వెస్ట్ ప్రకారం మనం ఈ వీడియో పెట్టడం జరిగింది. మీకు లాస్ట్లో మొత్తం అరిసెల ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత మీకు నచ్చి వాళ్ళ విధానం చేయగలరు అని నమ్మకం ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనకి చూడండి పిండి పోస్తూ ఉంటే దగ్గరికి అవుతూ ఉంది. చూసుకుని పోసుకోవాలి, లేదంటే మాత్రం మొత్తం పిండిలాగా అయిపోతుంది. ఆ గరిటిని తిప్పిన తర్వాత చూసుకుంటూ పోసుకోవాలి దగ్గరికి వచ్చేటప్పటికి, లేదంటే మొత్తం పిండి ఎక్కువైపోతుంది. చూడండి మొత్తం దగ్గరికి అవుతూనే ఉంది. ఆ చలివిడి కలపడంలోనే ఉంటుందని టేస్ట్ అంతా. చూడండి ఆ గరిటికి ఇలా పట్టుకుని ఉన్నప్పుడు జారిపోకుండా గట్టిగా అయ్యేలా ఉండాలి. ఇదిగో ఇప్పుడు మనకి చలివిడి రెడీ. ఎలా అవుతుందో ఉండ అవుతుందో చూసుకుని వేసుకోవడమే. ఇదిగో మనకి అరిటాకులో న్యాచురల్ పద్ధతిలో అరిటాకుల మీద చేసి ఇస్తారు. బాగా నూనె మరిగిన తర్వాత అరిటాకు మీద దాన్ని వేసుకుని నూనెలో వేసేసుకోవడమే. ఇప్పుడు అరిసె వస్తుంది చూడండి. అదిగో అరిసె రెడీ. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
బాగా మరగాలి నూనె. వాళ్ళు పూర్వకాలంలో పల్లెటూరులో అందరికీ తెలుస్తుంది, గడ్డి మీద వేసేవారు అరిసెలు, దాని టేస్టే వేరు. వీళ్ళు కూడా గడ్డి మీద వేసి న్యాచురల్ పద్ధతిలోనే ఇస్తారు. స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తాడేపల్లిగూడెం చుట్టుపక్కల గ్రామాలకి ఎవరికైనా సరే హోమ్ డెలివరీ చేయగలరు. కేజీ 300. చూడండి, అవి బాగా నొక్కుకోవాలి, లేదంటే నూనె అంతా అందులో ఉండిపోతుంది మొత్తం. అవి అరిసెలు రెడీ. ఇప్పుడు స్వీట్ స్వీట్ అరిసెలు రెడీ. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thanks for watching.